ఇదేటమ్మా వాటర్ ఫాల్స్ అంటే ఏ కొండల మీదలోంచో గుట్టల మీదలోంచో వస్తాయి కానీ ఈ లేటిలు లిఫ్టుల్లో కూడా వాటర్ ఫాల్స్ కట్టించేసుకున్నారు అని అనుకుంటే మీరు కూడా వాటర్ ఫాల్ అని కాల్ ఎట్టినట్టేనారా? ఈ వీడియో చూసి మీరు అలాగే అనుకునరా? అయితే అసలు విషయం ఏంటనుకుంటారు, ఇటీవల ఢిల్లీలోట వర్షాలు వానలు కుదిపేసినాయి కదర్రా. ఢిల్లీలోట ఉన్న ఎయిమ్స్ హాస్పిటల్లోని ఈ లిఫ్ట్ లోట ఇలాగ వానలు కురిసేస్తాను ఎర్రా. అయితే అందరూ ఏటంటారు తెలిసినా, ఏ జపాన్ లోనో ఏ అమెరికాలోనో లేని ఈ ఎంత టెక్నాలజీ మన ఇండియాలోకి వచ్చేసిందేటా అని ఆశ్చర్యపోయి చూస్తారు చాలా మంది. కానీ ఇదల్లా టెక్నాలజీ కాదర్రా, లిఫ్ట్ బిగించిన మహానుభావుల చేతి పనర్రా. అయితే చాలా మంది ఏటంటారు తెలిసినా, పోన్లే రోగులను చూసి వచ్చి ఇంటికి వెళ్ళి తానాలు చెయ్యక్కర్లేదు, అలాగే తడిసి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని ఫన్నీగా కామెంట్లు ఎట్టేస్తాను. అయితే ఈ లిఫ్ట్ చూస్తే మీకేటనిపిస్తుందో కుసింత కామెంట్లు ఎట్టండి.
అద్గది.